గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎన్ని రకాల చీమలు ఉన్నాయి? ప్రస్తుతం ప్రపంచంలో 10,000 రకాల దాకా చీమలు ఉన్నట్లు శాస్త్రజ్ఞులు అంచనా వేశారు. వీటిలో చాలా రకాలకు చెందినవి 2 మిల్లీమీటర్ల నుంచి 10 మిల్లీమీటర్ల దాకా పొడవు ఉంటాయి. అయితే 0.7 మిల్లీమీటర్ల కన్నా తక్కువ పొడవు ఉండే చీమలు కూడా లేకపోలేదు అంటున్నారు శాస్త్రవేత్తలు. వాటి రకాలను బట్టి ఒక్కో చీమల పుట్టలో కొన్ని వేల నుంచి లక్షల చీమల దాకా కలిసి జీవిస్తూ ఉంటాయి. ఉదాహరణకి దక్షిణ అమెరికాకు చెందిన సైనిక చీమలు అయితే 7 లక్షల దాకా ఒకే నివాసంలో ఉంటాయి. ఒక్కో చీమ మెదడులో సుమారు 2,50,000 మెదడు కణాలు ఉంటాయి. మనిషి మెదడుతో దీనిని పోల్చి చూసినప్పుడు ఒక 40,000 చీమల మెదడు సామూహికంగా సైజులో చూసుకుంటే ఒక మనిషి మెదడుతో సమానమంట. చీమలు తమ శరీర బరువు కన్నా 20 రెట్లు ఎక్కువ బరువును తేగలవు. తమ మూతి వద్ద ఉన్న యాంటీనాల వంటి భాగాలతో చీమలు స్పర్శ జ్ఞానాన్ని పొందడమే కాకుండా వాసనను కూడా తెలుసుకోగలుగుతాయి. ఇవి 45 నుంచి 60 రోజుల వరకు మాత్రమే జీవించగలవు. మనం చీమ కుట్టింది అని అంటాం కానీ మామూలుగా అయితే చీమలు కొరుకుతాయే కానీ కుట్టవు. అయినా కుట్టడం అనే మాట బాగా స్థిరపడిపోయింది. అయితే ఫైర్ యాంట్స్ మాత్రం మామూలు చీమల్లా కాకుండా కందిరీగల్లాగా, తేనెటీగల్లాగా నిజంగానే కుడతాయి. చీమలు కూడా మనలాగే నిద్రపోతాయి.